First of all me interview చేయాలని అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను సార్ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని. బట్ అప్రోచ్ అవ్వడం కష్టమైంది.
అవునవును.
హ్మ్.
<chuckles> సారీ.
గట్టిగా చెప్పాలంటే మీ ఫోన్ నెంబర్ కూడా కష్టమైంది.
<laughs> అలా ఏం లేదండి.
ఆ! ఎక్కడా ఇంటర్వ్యూలు ఇవ్వరు. ఆహ్, బయట ఎక్కడా కనిపించరు. సో ఎందుకు ఒక రకమైన షీల్డ్ వేసుకొని ఉండిపోయారు?
అలా అనేమి లేదండి.
హ్మ్.
మనం చేసే వర్క్ కనపడితే చాలు, మనం కనపడక్కర్లొద్దనేది నేను బా నమ్ముతా.
హ్మ్. హ్మ్.
సో, అందుకనే that two free time గూడా ఎక్కువ దొరకట్లేదు ఇదివరకులాగా.
హ్మ్.
స్టార్టింగ్ స్టేజ్‌లో ఉండేది. ఇప్పుడు కంప్లీట్ బిజీ ఉండి <chuckles> అవ్వట్లేదండి అంతే.
ఓకే. ఓకే. యాక్చువల్‌గా చాలామంది ఆర్టిస్టులు ఉంటారు సార్. అంటే మీకంటే ముందు వచ్చి కూడా, మీకంటే ఎక్కువ సినిమాలు చేసి కూడా మీ అంత రిజిస్టర్ అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ!
ఆ! మీరు చాలా తక్కువ సమయంలో ఆడియన్స్‌కి రిజిస్టర్ అయిపోయాడు. సో నేను చాలామందితో మాట్లాడుతున్నప్పుడు నాకు చాలామంది సినిమా ఇండస్ట్రీలో చెప్పిన వాళ్ళు ఏంటంటే, kasireddy బయట తనను తను ప్రమోట్ చేసుకున్నా చేయకపోయినా సినిమా రిలీజ్ అప్పుడు సినిమాని ప్రమోట్ చేస్తాడు.
ఆ!
సో ఆ ప్రమోషన్స్ వల్ల తను కూడా ప్రమోట్ అయిపోతాడు. అదే అతని సక్సెస్ ఫార్ములా అన్నారు.
సినిమా చేయడానికి వచ్చాం కాబట్టి మనం సినిమాలు చేస్తున్నామండి.
హ్మ్.
సో, సినిమా ద్వారానే మనం ఆడియన్స్‌కి దగ్గరవ్వాలి. వేరే వేరే ఆటిల ద్వారా దగ్గరైనా మర్చిపోతారు.
హ్మ్.
మీకు సినిమా ద్వారా దగ్గరయ్యేది వేరే ఉంటది.
హ్మ్.
మీకు సినిమా ద్వారా కనపడి ఆహ్, దగ్గరైన ఆర్టిస్ట్‌లని ఎక్కడ చూసినా గుర్తుపడతారు.
అవును.
మీకు బయట సోషల్ మీడియా ద్వారా ఇలా అయినా నూటికి తొంభై మందికి తెలీదు.
హ్మ్. హ్మ్.
ఆ పది మంది తెలుస్తారు. ఆ పది మంది ఎక్కువ ఇంటర్నెట్‌లో ఎప్పుడు నిరంతరం ఇంక అందులో ట్రావెల్ చేసేవాళ్ళే ఉంటారు.
హ్మ్.
సో, అలా ఉండకూడదు. మనం ఏంటంటే జనాలకి తెలియాలి. ఎలా తెలుస్తాము? మనం సినిమా ద్వారా తెలుస్తాం. మనం బాగా పర్ఫార్మ్ చేస్తే మనల్ని లైక్ చేస్తారు. మనం బాగా చేయగలిగితే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. ఆహ్, వాళ్ళు ఇచ్చే మ- మనకి ఓ టూ అవర్స్ టైమ్ ఇస్తారు వాళ్ళు. ఆ టూ అవర్స్ టైంలోని మనం వాళ్ళని మన మనం గుర్తుండేలాగా వాళ్ళకి మనం ఏం చేయాలి అనే దాని మీద ఎక్కువ వర్క్ చేస్తాను.
హ్మ్. మీకు మాయలు గాని, మంత్రాలు గాని ఏమన్నా వచ్చా? <laughs> లేదు, సీరియస్ క్వశ్చనే.
<laughs>
<laughs> ఎందుకంటే <laughs>
ఏమి రావండి. అలాంటివి వస్తే నేను <laughs> అందరికి ఇంటర్వ్యూ ఇస్తాను కదా!
ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు మీలాగే సినిమాలో యాక్ట్ చేస్తారు. బట్ ప్రమోషన్స్ విషయం వచ్చేలేకే అందరికీ ఆ స్టేజ్ దొరకదు.
అవునండి. అవును.
మెయిన్ పీపుల్ మాత్రమే ఆ స్టేజ్ ఎక్కుతారు, వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు రికగ్నైజ్ అవుతారు.
అవునవును. అవును.
బట్ మీరు ఏ సినిమా చేసినా ఆ ప్రమోషన్స్లో మీరే హైలైట్ అవుతున్నారు.
అయ్యో!
ఎంత పెద్ద స్టార్ హీరో అయినా అదే స్టేజ్ మీద మిమ్మల్ని దగ్గరికి తీసుకోవడము, మీతో మాట్లాడడము, నువ్వు నా అదృష్టం అని చెప్పడము, నువ్వు నా స్నేహితుడు అని చెప్పడము.
<laughs>
సో ఆ ఈవెంట్ మొత్తం మీ చుట్టూ జరుగుతుంది.
అయ్యో! Thank you అండి.
సో ఎందువల్ల అట్మాస్ఫియర్ ఎలా క్రియేట్ అవుతుంది?
అంటే ఏం తెలీదండి. నేను ఎవరితో అన్నా ఒకలాగా ఉంటాను.
మీరు గమనించారా? నేను అడిగిన క్వశ్చన్ గమనించారా?
అంటే ఆ! నాకు అవుతది.
రెగ్యులర్గా ఇది రిపీట్ అవుతుంది కదా?
అవుతదండి.
ఆ!
మీరన్నది అవుతా ఉంటది.
హ్మ్.
బట్ నాకు తెలీదు. నాకు నేను బయట ఎలా ఉంటానో, అందరితోటి ఎలా ఉంటానో వాళ్ళతో కూడా అలాగే ఉంటాను.
హ్మ్.
ఆహ్, నాకు నేను వాళ్ళని రెస్పెక్ట్ చేస్తాను. వాళ్ళు నన్ను రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
సినిమా వచ్చే టైంకి నేను సినిమా కోసం ఏం చేయాలో అంతా నేను నా సైడ్ నుంచి నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతా.
హ్మ్.
ఆహ్, సో, అవన్నీ వాళ్ళకి మేబీ నచ్చి మనల్ని ఎక్కడికెళ్ళినా రికాగ్నైజ్ చేయడం అనేది జరుగుతుందని నేను నా ఒపీనియన్ అది.
హ్మ్.
<chuckles>
ఓకే. అండ్ నాకు తెలిసి మీది పశ్చిమ గోదావరి.
ఆ!
అంతేనా?
ఈస్ట్ గోదావరి.
ఈ ఆహ్, ఈస్ట్ గోదావరి.
ఆ!
అండ్ సంక్రాంతి నాకు తెలిసి చాలా బాగా చేస్తారక్కడ.
<chuckles> అవునండి. అవును.
ఈ సంవత్సరం ఎళ్లారా?
ఎళ్ళాం. ఎళ్ళామండి.
హ్మ్. గుండాట ఆడారా?
ఏముంది ఇంకా ఆహ్, ఇప్పుడు అప్పటిలాగా ఇప్పుడు ఎళ్ళలేం కదండీ.
కోడి పందాలు? <chuckles> హ్మ్.
ఆ!
<chuckles> బాగా ఇష్టం కదా మీకు.
<laughs> ఆ! ఇష్టమే. బట్ అప్పటిలాగా ఇప్పుడు ఎళ్ళలేము.
హ్మ్.
సిట్యుయేషన్స్ ఇంకా జనాలు మ్యాక్స్ నేను త్రీ డేస్ ఇంటి దగ్గరే ఉన్నాను.
హ్మ్.
ఎక్కడెక్కడి నుంచో జనాలు ఇంక నేను ఇంటికొస్తానంట్లోకి కలుద్దామని ఇంక జనాలు వస్తా ఉంటారు.
హ్మ్.
కొంతమంది కథలు చెప్పడానికి వస్తారు. <chuckles> ఆహ్, కొంతమంది అంటే ఏంటంటే మా వాడున్నాడు తీసుకెళ్ళని వస్తారు.
<chuckles> హ్మ్.
బట్ ఇక్కడ ఎలా ఉంటదనేది వాళ్ళకి తెలీదు కాబట్టి అవన్నీ మళ్ళీ మేము కూర్చొని మాట్లాడుకుంటా ఉంటాం. ఫ్రెండ్స్ తోటి ఓల్డ్ ఫ్రెండ్స్ ఇవన్నీ.
హ్మ్.
అంతే అండి. ఇంగ అదే సంక్రాంతి. <coughs>
మరి మీ బ్రదర్ ఉన్నారు గదా! కోడి పందాలంటే నాకు తెలిసి మీ బ్రదర్ దగ్గర లక్ష రూపాయల కోడి కూడా ఉంటదంట. <chuckles> హ్మ్.
ఆ! ఉన్నాయండి అవి.
ఇంకా కంటిన్యూ చేస్తున్నారా?
ఆ! ఉన్నాయండి.
హ్మ్.
<chuckles>
మీరు గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఈ సంక్రాంతికి కోడి పందాలు ఆడడం అనేది ఇది ఒక సంస్కృతిలో భాగము.
అవునవును. అవునండి. అవును.
దీనికి గూడా ఒక చట్టాలు తీసుకొచ్చేసి ఆపేయాలని చెప్పి ఇట్లా చేస్తున్నారు.
అవును.
సీరియస్‌గా నాకు బాధేస్తుందని చెప్పి ఒక క్వెషన్ అన్నారు.
<coughs> అవును. <chuckles>
ఇప్పుడు మీరు ఇంత పెద్ద స్టార్ అయ్యారు. ఇప్పటికి అదే మాట మీద ఉన్నారా?
ఆబ్వియస్‌లీ ఉంటాయండి.
హ్మ్.
ఇప్పుడు మనం స్టార్ అయ్యాను మనం మనకిష్టం లేదని వాళ్ళ వాళ్ళకిష్టం లేకుండా ఉండదు కదండీ.
హ్మ్.
ఊర్లో ఉన్నంత సేపు నేను ఊరికెళ్తే నేను అలాగే ఉంటాను.
హ్మ్.
ఇక్కడ ఉన్నంత సేపు ఇది వేరు. ఈ ప్రపంచం వేరు. అక్కడికెళ్తే ఆ ప్రపంచం వేరు.
హ్మ్.
జస్ట్ సంవత్సరానికి ఒకసారి ఓసారొచ్చే ఈవెంట్ సార్ అవి. ఓ త్రీ డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. ఓకే.
మళ్ళీ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఆ సంవత్సరం పండగొచ్చే వరకు కూడా ఎవడు పట్టించుకోడు.
హ్మ్.
మళ్ళీ మామూలే ఎవడి జీవితం వాడిది. ఆ త్రీ డేసే ఏదన్నా అంతే.
ఓకే.
<coughs>
అండ్ Kasireddy అంటే అందరికీ తెలిసింది ఏంటంటే 'రాజావారు రాణివారు' సినిమాతో మీ జర్నీ స్టార్ట్ అయింది.
అవునండి. అవును.
అక్కడి నుంచి మీరు అందరికీ తెలుసు. బట్ దానికంటే ముందు మీకు ఒక ప్రయాణం ఉంది. నాకు తెలిసి మా టీవీలో ఒక సింగింగ్ షో అనుకుంటాను.
ఆ!
దానికి మీరు వర్క్ చేశారు.
సూపర్ సింగర్ నైన్‌కి.
సూపర్ సింగర్ నైన్ దానికి వర్క్ చేశారు.
ఆ!
ఏం వర్క్ చేశారు ఆ షోలో మీరు?
అబ్జర్వేషన్ డైరెక్టర్ కింద చేసేవాడిని అప్పట్లో.
ఓకే.
హ్మ్. <coughs> ఇంక ఆ తర్వాత రెగ్యులర్‌గానే ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల మళ్ళీ వెనక్కెళ్ళిపోయాం.
హ్మ్. హ్మ్.
స్టాండర్డ్ అవుతాం అనే టైంలో.
హ్మ్.
అది ఎళ్ళడం, ఇంక రావడం, రావడం ఆర్టిస్ట్ అయ్యాం.
ఓకే.
<chuckles>
ఆహ్, మా యాక్చువల్‌గా యాక్టింగ్ పరంగా మీరు ఎలాంటి కోర్సు చేయలేదు. యాక్టింగ్ నేర్చుకోలేదు.
అవునండి. అవును.
మీ ఫ్రెండ్ 'రాజావారు రాణివారు' సినిమా చేస్తున్నారు. సడెన్‌గా యాక్టర్ అయిపోయారు.
అంతే అండి. <chuckles>
సో, అంటే మీరు రిజిస్టర్ అయ్యారు. సక్సెస్ అయ్యారు. ఓకే. తరువాత కాలంలో యాక్టింగ్‌లో ఇంకొన్ని నైపుణ్యాలు ఏమన్నా నేర్చుకున్నారా?
ఆబ్వియస్‌లీ నేర్చుకుంటాం కదా! సినిమా సినిమాకి.
ఎలా నేర్చుకున్నారు?
అదే అండి. మన ఎదుటొచ్చే పెద్ద పెద్ద ఆర్టిస్ట్‌లని చూసి వాళ్ళు ఎలా చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
హ్మ్.
<coughs> అవన్నీ జరుగుతాయండి. మ్యాక్స్ నేను సెట్‌లోనే ఉంటాను.
హ్మ్.
అంటే బ్రేక్ టైమ్‌లో కూడా నేను క్యారవాన్‌కెళ్ళను. మ్యాక్స్ అక్కడే ఉండి అంటే ఏదన్నా కూడా ప్రతిదీ నిత్య నిత్యం నేర్చుకుంటానే ఉండాలండి. ఎందుకంటే కొత్త కొత్త అప్డేట్స్ వస్తాయి. కొత్త కొత్త ఆర్టిస్టులు వస్తారు.
హ్మ్.
వాళ్ళందరివి కూడా మనం చూడాలి. వాళ్ళందరివి చూసినప్పుడే మనల్ని కూడా మనం హ్మ్.
అబ్జర్వేషను.
అబ్జర్వ్ చేస్తా ఉంటే మనం కూడా వెనక్కెళ్ళిపోకూడదు. వాళ్ళకంటే వెనక్కెళ్ళకూడదు.
హ్మ్.
ఆహ్, వాళ్ళు ఇంకా ఫాస్ట్‌గా ఉన్నారు మనకంటే.
హ్మ్.
సో, మనం ఏం చేయాలి అనేది మనకు తెలుస్తదండి. సో, నేను అబ్జర్వేషన్ ఎక్కువ చేస్తానండి.
కరెక్ట్. హ్మ్.
<coughs> అదే నాకు స్ట్రెంత్.